Hi friends, welcome back to Parthvis Kitchen. పీతల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ లైవ్ పీతల్ని తీసుకున్నాను. పీతలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఇక్కడ సెవెన్ పీతల్ని తీసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, పీతలు ఎలా కదులుతున్నాయో. ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసుకుని హ్యాండ్స్, లెగ్స్ అలాగే బాడీ అనేది సెపరేట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పార్ట్స్ అన్నీ సెపరేట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీటికి పైన కొంచెం బ్లాక్గా ఉంటుంది, అది చాక్ తోటి నీట్గా రిమూవ్ చేసుకోవాలి. నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పీతల పులుసు చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని seven to eight tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఏడు పీతలకి రెండు ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ paste light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న పీతల్ని వేసుకోవాలి. మరలా ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పైన కవర్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆవిరి మీద ఉడికించుకోవాలి. పీతలు ఈ విధంగా ఉడికిన తర్వాత మరలా ఒకసారి కలుపుకుని టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, టూ ఇంచెస్ చెక్క, రెండు యాలక్కాయలు, ఆరు లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి కర్రీ అనేది అంతా కలిసేటట్టు మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం వేసుకున్నాక మరలా ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు నుంచి వాటర్ తీసుకుని ఈ చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. మీకు పులుసు ఇంకాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఈ పులుసు బాగా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.